Hi everyone, today lunch box recipe ponnaganti కూర పొడి పప్పు. దీనికి పొన్నగంటి ఆకులను అయితే తీసుకొని ఇలా కాడలు ఆకులు సపరేట్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. కుక్కర్లో అరగిద్ద కందిపప్పును అయితే తీసుకొని వాటిని వాష్ చేసుకొని కందిపప్పు మునిగేలాగా వాటర్ అయితే పోసుకొని 1 విజిల్ అయితే రానివ్వాలి. ఈ లోపల ఆకు అనేది కుక్ అయిపోయింది, విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఆకు చల్లారిన తర్వాత ఇలా వాటర్ అంతా తీసేసి ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. ఇలా కందిపప్పును కూడా వాటర్ లేకుండా మెత్తగా ఉడకకుండా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం ఒక మూకుడులో ఆయిల్ వేసి వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించిన కందిపప్పు, ఉడికించిన ఆకు కూడా వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్, కారం అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవడమే. Thank you for watching. Please do like, share and subscribe to my channel. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.